జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఇప్పుడు మనం తెలుసుకోబోయేది అరటి, రావి, మోదుగ, మర్రి, పచ్చ ఆకుల్లో భోజనము సకల శుభకరము, ఆరోగ్యకరము ఏ విధంగా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వివాహాది శుభకార్యాల్లో ఒకప్పుడు విధిగా అరటి ఆకుల్లోనే భోజనాన్ని వడ్డించేవారు. ఆరోగ్య శాస్త్రాలు, పురాతన శాస్త్రాలు భోజనం అరటాకుల్లోనే ఉత్తమమని సెలవిస్తున్నాయి. ఆకుల్లో ఔషధ గుణాలున్నాయి. అవి శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అలాగే రావి ఆకుల్లో భోజనం చేస్తే జననేంద్రియ దోషాలు తొలగిపోతాయి. చిన్నపిల్లలకి చక్కటి మాటలు వస్తాయి. మోదుగ విస్తరిలో భుజిస్తే నేత్ర దోషాలు కనుమరుగవుతాయి. అలాగే మర్రి ఆకులతో కుట్టిన విస్తరిలో భోజనం చేస్తే పూర్తి ఆరోగ్యము. పచ్చటి ఆకుల్లో భోజనం వల్ల ఆకుల్లోని క్లోరోఫిల్ వల్ల అనేక రుగ్మతలు, పేగుల్లోని క్రిములు దూరమవుతాయి. జై శ్రీమన్నారాయణ.